Hi అండి. హాయ్ హాయ్ అని ఇప్పుడు చెప్తున్నారేంటో అనుకుంటున్నారా? కానీ ముందు మా విక్కీ గాడు చెప్పేశాడు కదా హాయ్ అని, మీ వైపు చూశాడు. వాడు చెప్పినట్టే ఊహించుకోండి. కానీ వాడు చేసే వేషాలు అనేసి మాతో పాటు మీరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారని వాడి క్యూట్ క్యూట్ ఫేస్ చూడండి, వాడి ఫేస్ ఎంత అందంగా చూస్తున్నాడో. వీడిని చూస్తుంటే ఇంకేది ఆలోచన ఉండదు, ఎంత హ్యాపీగా ఉంటుందో మనసుకి, అంత బాగుంటుంది అనమాట. మీరు కూడా చూసి ఎంజాయ్ చేసి బాగా హ్యాపీగా ఫీల్ అవుతారనేసి ఈ వీడియో పెడుతున్నాను. చూడండి వాడు ఎంత అందంగా ఆడతాడో. వాడితో అంటే అది ముట్టుకుంటే వెంటనే వాడు గెంటుతాడు అనమాట. అలా అనమాట వాడి గేమ్ అనేది. చూడండి, మీరు కూడా నేర్చుకోండి, ఏదన్నా ఉపయోగపడుతుందేమో ఈ గేమ్ అనేది. చూడండి ఎంత బాగుందో వాడి చూపు. బాడీ అంతా వాటర్తో తడిపేసుకున్నాడు, తర్వాత దాంతో ఆడుతున్నాడు అనమాట. వాటర్లో ఉండడం అంటే ఎంత పిచ్చో వాడికి. చూడండి నేను వచ్చే వరకు అలా వెయిట్ చేస్తూ ఉంటాడు. వచ్చిన తర్వాత చూడండి వాడి ఫేస్ చూడండి, ఇంకా రావట్లేదు. ఎక్కడో పప్పి అరుస్తుంది ఏంటని చెక్ చేస్తున్నాడు. నెక్స్ట్ చూడండి అలా గేమ్ ఆడుతూ ఆడుతూ నా వైపు చూస్తూ ఉంటాడు, వస్తున్నానా లేదా అని చెక్ చేస్తూ ఉంటాడు. వెళ్తాడు, మళ్ళీ పక్కన ఏదో కనిపిస్తుంది, ఏదో చేసేద్దాం అనుకుంటాడు. కానీ చూడండి
ఇలా
ఇక్కడ మళ్ళా ఇక్కడ మొక్కలు కనిపించినాయి, మొక్కల దగ్గర ఏదో తినేద్దాం అనేసి ఆ మొక్కలు పీకేస్తున్నాడు.
ఇలాగా.
అరిచేటప్పటికి వెంటనే పరిగెట్టుకొచ్చేస్తున్నాడు అనమాట. వాడి పరుగు చూడండి ఎంత ముద్దుగా ఉందో. చూస్తున్నాడు ఇంకేముంది పాడు చేసేవని. మళ్ళీ నెక్స్ట్ వాడి గిన్నె తీసుకున్నాడు. వాడి గిన్నెతో ఎలా ఆడాలి, ఏ విధంగా ఆడితే బాగుంటుంది అన్నీ వాడికే తెలుసు. చూడండి ఎంత చక్కగా ఆడుతున్నాడో.
అయ్ బాబోయ్, పడేసాడు పడేసాడు.
వాడు కూర్చోవటం, వాడు చూడటం ఎంత బాగుంటుందో.
తీ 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 తీ. మురిగేస్తే వచ్చేద్దేంటి? ఏయ్ ఏయ్,
తప్పు
ఇలాగా. ఇగో ఇదిగో గిన్నె, ఇదిగో గిన్నె తీసుకో. గిన్నె నీదే, ఇది పిచ్చోడా నీదే.
తోసేస్తానికి కిందకి తోసేయడం ఎందుకు? కిందకి ఎందుకు అంత కామ్గా చూస్తున్నారు అనుకోవచ్చు, కానీ అక్కడ చెప్పులు ఉన్నాయి కదా, మళ్ళా చెప్పులు నోట్లో పెట్టుకుంటాడు అనేసి కొంచెం అలా జరుపుతున్నాను అన్నమాట, అందుకు చూస్తున్నాడు.
తీ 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 గింది గింది తీ తీయి గిన్నె.
వాడి చూపు చూస్తుంటే ఎవరైనా ఫ్లాట్ అయిపోవాల్సిందే. చూడండి ఎంత బాగున్నాడో.
పెట్టావా గిన్నె? పెట్టావా ఇక్కడ? నువ్వేనా పాడేస్తున్నా? ఈ గిన్నె పాడేసావా నువ్వు? చూసేసాడు. ఇంకేముంది తోయడానికి కదా? ఏముంది తోయడానికి దాన్ని? ఏయ్
హాట్ అయిపోయింది. నెక్స్ట్ పాస్ ఎక్కడ పడితే అక్కడ పోసేయటమే. పోసేసిన తర్వాత నెక్స్ట్ ఇంకో ఆట గురించి వెతుకుతాడు అనమాట. ఇలాంటి ముచ్చటైన ముద్దు ముద్దు ఆటలు మీకు ఇంకా కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ వస్తూ ఉంటాయి. Thank you.